పిల్లలు ఏదైనా నష్టం జరిగినా మాకు నష్టం జరిగినట్టే అని నేను 1 వీక్ అక్కడ ఉండి మొత్తం అంతా చూసి వచ్చాను నేను. ఇప్పుడు మనం ఆ పేరు చూసి ఉజ్బెకిస్తాన్ అనేటికి మనకు పాకిస్తాన్ గుర్తొస్తుంది, మన ముస్లిం కంట్రీ ఏదో అనుకుంటాం. ఒక్క బురకా వేసుకున్న మనిషి లేరు ఆడ. మన ఒక హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉన్న మసీదుల్లో చూస్తే 5% మసీదులు ఉండవు. ఉన్న 10 మసీదులు చాలా లేటెస్ట్గా ఉంటాయి. 10 సార్లు ప్రార్థనలు కానీ, వేరే యాక్టివిటీస్ కానీ, ఈ మైక్ సెట్ ప్రాబ్లమ్స్ కానీ, ఆరు ఏ మతస్థుడో మనం కనిపెట్టలేం. అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు ఎందుకు వచ్చిందో కల్చర్ తెలియదు కానీ అక్కడ మిడిల్ ఏజ్ లేడీస్ ఎవరైనా మనకు కనిపిస్తే నమస్తే అంటారు. మేము మాకు ముందు చెప్పారు కానీ మేము ఆశ్చర్యపోయాం, ఎందుకంటారు ఇండియన్స్ అంటే అంత లైకింగ్ వాడికి. అక్కడ మేము ఇండియా ఉద్యోగస్తులను కూడా మేము దారిలో కనబడినప్పుడు కూడా ఇంటర్వ్యూ చేసాం. అర్ధరాత్రి 12 నా అమ్మాయి చెప్పింది, అర్ధరాత్రి 12కి వెళ్ళినా నాకు ప్రాబ్లం లేదని. సిటీ అంతా సీసీ కెమెరాలు ఉంటాయి. అసలు ఆడపిల్లని ఏమైనా ఏడిపిస్తే 14 రాత్రులు శిక్ష ఉంది ఆడ. అసలు మనం హైదరాబాద్ కాదు, చిన్న టౌన్లో ఎలా ఉంటారో అంత కల్చరు, అంత లేడీస్ కానీ జెంట్స్ కానీ అంత సిస్టమేటిక్గా ఉంది అంత. ఎక్కడ అసలు మతం కనపడదు. వాళ్ళు మతం కాకుండా క్రిస్మస్ని బాగా వేడుకలు చేస్తారు. ఎవరు క్రిస్టియన్స్ కాదు వాళ్ళు. అది క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు, హిందూ లేదు. అసలు క్రైమ్ రేట్ ఉండదండి. మనం అమెరికాలో నేను రోడ్డు మీద తిరిగి, నేను మా అమ్మాయి అమెరికాలో చదువుతుంది, అమెరికాలో తిరిగి వచ్చా. అమెరికాలో ఎలా ఉందో అలా ఉంది. పెద్ద పెద్ద రోడ్లు, విపరీతమైన పార్కింగ్లు. అది ఎవరో డెవలప్ అవ్వలేదు అంటున్నారు. అక్కడ బుల్లెట్ ట్రైన్స్ 20 సంవత్సరాల క్రితం బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన క్యాపిటల్లో దిగిన తర్వాత మా యూనివర్సిటీకి వెళ్ళడానికి బుల్లెట్ ట్రైన్ 20 సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు మన మెట్రో మన ఆంధ్రాకి ఇప్పుడు వస్తున్నాయి 2-3 వైజాగ్ అని, ఇప్పుడో మెట్రో ఉంది ఆడ.
అభివృద్ధి చేసింది
తాష్కండ్లోనే మీటింగ్ అయింది కదా ఇప్పుడు 92 ఎప్పుడో, అంటే తాష్కండ్లో మీటింగ్ అయిందంటే తాష్కండ్ అప్పటికే డెవలప్డ్ కంట్రీ అది. చాలా సింపుల్గా ఉంటారు, అసలు ఒకటికి ఇబ్బంది పెట్టరు, ఒకటి జోరు పోరు, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంది అక్కడ.
సెక్యూరిటీ బాగుంటుంది.
సెక్యూరిటీ అసలు మీకు కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించొస్తుంది. నా అభిప్రాయం చూస్తే కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించవచ్చు. అంత బాగుంది, చాలా బాగుంది.